News Uppal zone Ghatkesar. Ghatkesar జిల్లా పరిషత్ హై స్కూల్లో లయన్స్ క్లబ్ ఆఫ్ ఘట్కేసర్ వారి ఆధ్వర్యంలో హై స్కూల్ విద్యార్థులకు స్పోర్ట్స్ కిట్స్, క్రికెట్ మెటీరియల్స్ ఇవ్వడం జరిగింది. Cricket kit, volleyball kit, tennikoit rings, skipping ropes school head master Papireddy, physical director Sriramulu, school staff మరియు ఘట్కేసర్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Lions Club chartered president Sara Srinivas Goud, vice president Resu Lakshma Reddy, Udatha Himabindu Naveen, Bachu Nagesh Gupta, C H Lakshma Reddy, Saggu Venumadhav, S Raju, doctor M Jangaiah, Sthitaprajna, Bhogasri Lakshmi Harinath, Konne Madhavi Goud, Mamata Sharma, N Narsingrao, committee సభ్యులు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏర్పడి మరి చేసేటువంటి సేవా కార్యక్రమం ఇది. మరి it's very appreciable. మరి ఈ సారా శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరి జనరల్ సెక్రటరీ, ట్రెజరర్ వీళ్ళంతా కూడా మంచి నేషను లేకుంటే సర్వీస్ టు the God అనేటువంటి ఆలోచనతో మన స్కూల్ని ఎంపిక చేసుకున్నందుకు ఫస్ట్ మరి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ యొక్క కార్యక్రమాలు ఇంకా విస్తరించాలని చెప్పి, మీ యొక్క సొసైటీ ఇంకా దినదిన అభివృద్ధి కావాలని, ఈ యొక్క ఘట్కేసర్ డివిజన్ యొక్క అభివృద్ధిలో మరి మీరు మీ యొక్క పాత్ర చాలా శ్లాఘనీయంగా ఉండాలని చెప్పి మీ అందరికీ ఒకసారి విన్నవించుకుంటూ, మరి ఆ, ఈ యొక్క మనకు మెటీరియల్ ఏదైతే ఇచ్చారో మీరు బాగా యూజ్ చేసుకొని, ఏ ఆలోచనతో అయితే వాళ్ళు ఇచ్చారో, మీరు ఒక స్పోర్ట్స్ మ్యాన్ లాగా తయారై మళ్ళీ మీరు మన యొక్క రిజల్ట్ రూపంలో మనం చూపిస్తే మనకి ఎంకరేజ్మెంట్ అనేది వస్తుంది. ఎప్పుడే కానీ మన యొక్క పర్ఫార్మెన్స్నే మనను వెనక నుండి మరి ప్రెసిడెంట్ ఫస్ట్.
నమస్కారాలు. ముఖ్యంగా ఈ యొక్క బాయ్స్ హై స్కూల్లో ఈ యొక్క స్పోర్ట్స్ మెటీరియల్ ఇవ్వడానికి మా యొక్క ఘట్కేసర్ లయన్స్ క్లబ్ ద్వారా నిర్ణయించడం జరిగింది. ఘట్కేసర్లో లయన్స్ క్లబ్ ఏర్పడి సుమారు ఆరు మాసాలు అవుతుంది సార్. మొట్టమొదటిగా ఇప్పుడు ఈ యొక్క పాఠశాల హెడ్ మాస్టర్ గౌరవనీయులు పాపిరెడ్డి సార్ గారు, అలాగే ఘట్కేసర్ లయన్స్ క్లబ్ చైర్మన్ గౌడ్ గారి ఆధ్వర్యంలో వారి అధ్యక్ష కార్యదర్శులకు, ఉపాధ్యక్షులకు, పూర్తి లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క పాఠశాలకు వచ్చి ఈ గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నటువంటి పేద విద్యార్థులకు ఇవ్వాలని వచ్చినటువంటి సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను.
సార్, మేము ఈ సిక్స్ మంత్స్ కిందట సారా శ్రీనివాస్ గౌడ్ గారు మొదటగా మేడి మేడిపల్లి క్లబ్లో మెంబర్గా ఏర్పడి మేము కూడా ఘట్కేసర్లో లయన్స్ క్లబ్ ఏర్పాటు చేసుకుంటామని ఆలోచన తీసుకొచ్చి శ్రీనివాస్ గౌడ్ గారు మనం కూడా ఘట్కేసర్లో క్లబ్ పెడదామని అంటే మేమంతా ముందుకొచ్చి దీన్ని ఫామ్ చేసి ముప్పై ఒక్క మందితోటి మేము క్లబ్ ఏర్పాటు చేసుకున్నాం సార్. మేము ఏర్పాటు చేసుకున్నప్పటి నుంచి కూడా చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చినాం, సేవా కార్యక్రమాలు. ఇందులో మేము జనగాము త్రీ ట్వంటీ ఎఫ్ అనే జిల్లాలో మా యొక్క క్లబ్ ఉన్నది సార్ మాది. అయితే మాకు వరంగల్ నుంచి రేవూరి ప్రకాష్ రెడ్డి గారని అక్కడ ఏం పోస్ట్ అంటే ఆయనది సి సిడిఐ అంటారు అతన్ని. అతను మాకు ఏం చేశాడంటే కొన్ని స్పోర్ట్స్ మెటీరియల్ ఇచ్చాడు. మీరు మీ యొక్క క్లబ్ ద్వారా మీ యొక్క గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకి ఇస్తే విద్యతో పాటు ఈ యొక్క ఆటల పోటీల్లో కూడా వాళ్ళను ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మాకు కొంత మెటీరియల్ ఇచ్చిపోయాడు. మొదటగా ఈడబ్ల్యూఎస్ లో ఉన్నటువంటి స్కూల్, ప్రైమరీ స్కూల్ కూడా అక్కడ సెవెంత్ క్లాస్ వరకు ఉన్న పిల్లలకు కూడా ఇవ్వడం జరిగింది సార్ మేము. అయితే ఇంకొన్ని పెద్ద పిల్లలకి ఇవ్వాలి ఆశలతోటి ఒకటి రెండు మిగిలితే సరిపోవని చెప్పి సీనన్న గారు ఇంకా కొన్ని కొనుక్కొచ్చి ఈ యొక్క మీ పిల్లలకి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాము. పిల్లలకు మీరు నేర్పించే విద్యాబుద్ధులతో పాటు ఆట పోటీలలో కూడా శ్రద్ధ చూపించి పిల్లలను గేమ్స్లో కూడా ఈ మధ్యన మెరిట్ తోటే కాకుండా కూడా స్పోర్ట్స్ కోటాలో కూడా మనం ఉద్యోగాలు వచ్చే అవకాశాలు, కొంత స్కోర్ వచ్చే అవకాశాలు ఉంటాయి సారు. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, గేమ్స్, స్పోర్ట్స్ కానీ విద్యకు ఇవన్నీ అనుసంధానంగా ఉంటాయి. పిల్లలు మీరు కూడా చక్కగా చదువుకొని ఏ ఆటల్లో ఉన్నా కానీ ఓట ఓడిపోయినా అని ఇబ్బంది లేకుండా ఓటమే గెలుపుకు రేపు పునాది అనేది అన్నట్టుగా మీరు ప్రతి ఆటలలో పార్టిసిపేట్ అయ్యి మీరు ముందు ముందు మంచి విద్యావంతులయ్యి మీకు చెప్పిన తల్లిదండ్రులకు, మీ కన్న తల్లిదండ్రులకు కూడా, మీకు చెప్పిన ఉపాధ్యాయులకు, మీ కన్న తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తెస్తారని చెప్పి కూడా ఆశిస్తా ఉన్నాము. లయన్స్ క్లబ్ అంటే ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంటుందమ్మా. ఇది మీరు మొదటిసారి వింటుండొచ్చు పిల్లలు. లయన్స్ క్లబ్ అంటే ఇది ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి క్లబ్. ఇది ఇది ఓన్లీ సేవా కార్యక్రమం చేయడానికి ఈ యొక్క లయన్స్ క్లబ్. మేము మొన్న మున్సిపల్ కూడా మున్సిపల్ సిబ్బందికి I testing కూడా పెట్టించాం సార్. మేము ఒకసారి మా మీటింగ్లో అనుకున్నాం, పాఠశాలలో కూడా పిల్లల కంటి చూపు కొద్ది లోపం ఉన్న వాళ్ళు ఉంటారు సార్, వాళ్ళు చెప్పలేకపోతారు, పేరెంట్స్ ఏమో గమనించరు, ఆ బ్లాక్ బోర్డ్ మీద కనపడకపోతే పిల్లోడు రోజు రోజుకు వెనకకి వెళ్ళిపోతూ ఉంటాడు. మేము ఒకసారి సీనన్న మనం ఒకసారి ఈ I camp తీసుకొచ్చి ఈ పిల్లలకు ఐ చెకప్ చేపిస్తే అవసరమైన వాళ్లకు స్పెట్స్ కూడా ఇప్పిస్తాం సార్ మేము. ఎందుకంటే పిల్లలకు బ్లాక్ బోర్డ్ మీద కనపడితేనే ఆ పిల్లోడు నోట్స్ రాసుకోగలుగుతాడు, లేకుంటే అసలు రోజు రోజుకు వెనకబడిపోతాడు అని చెప్పి కూడా మేము ఆలోచన చేశాము. మేము ఈ త్వరలో మీ పాఠశాలకు I camp కూడా తీసుకొచ్చి ఆ చెకప్ చేపిస్తామని కూడా మా లయన్స్ క్లబ్ తెలియజేస్తున్నాం సార్. హెడ్ మాస్టర్ సార్ గారికి ఈ యొక్క మాకు పాఠశాలకు ఆహ్వానించి సమయం ఇచ్చినందుకు హెడ్ మాస్టర్ గారు వారి బృందానికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం సార్. జై హింద్.
మొన్న స్పోర్ట్స్ కండక్ట్ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా స్పోర్ట్స్ కండక్ట్ చేశాము. ఆ కండక్ట్స్లో మన స్కూల్కి సెకండ్ ప్రైజ్ కబడ్డీలో వచ్చింది. అదేవిధంగా ఇంకా స్పోర్ట్స్లో ముందుకు రావాలని విద్యార్థులందరినీ కోరుకుంటున్నాను. మరియు ఈసారి టెన్త్ క్లాస్లో ఉన్న స్ట్రెంగ్త్, ఎవరైనా పిల్లలు బీదవాళ్ళు ఉంటే ఫీజు కట్టుకోలేమంటే గురుకుల్లో మేము ఫీజు ఏర్పాటు చేస్తాం, లయన్స్ ద్వారా కానీ మా పర్సనల్గా కానీ. మీరు టెన్త్ క్లాస్లో ఉన్న విద్యార్థులు పాస్ అయిన వారికి గురుకుల్లో జాయిన్ కావాల్సిందిగా కోరుతున్నాను. మా తరఫున.
చైర్మన్ సారా శ్రీనన్న గారికి, లక్ష్మారెడ్డి గారికి, నా తోటి మెంబర్స్ అందరికీ హృదయపూర్వక అభినందనలు. ఈ లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ మహోత్తమ కార్యక్రమానికి అన్ని వేళలా అందరూ ఆదరిస్తూ ఉంటారు. నేను చెప్పే ముఖ్య విషయం ఏంటంటే, ఆట పాట ఈ రెండు మనిషికి ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తాయి. ఆటలు ప్రతి వ్యక్తికి మనోధైర్యంతో పాటు శారీరక దృఢత్వం పెంపుస్తుంది. ఆటల్లో పోటీలు ఉంటాయి. పోటీలో ఓడిపోయినప్పుడు కుంగిపోకుండా, గెలిచినప్పుడు గర్వపడకుండా జీవితంలో ముందు నడవడానికి ఎంతగానో తోడ్పడతాయి. చిన్న చిన్న సమస్యలతోటి చదువులలో సీటు రాక, ఇంకా పేరెంట్స్ తోటి ఒత్తిడి ఉందని చెప్పి ఈ చిన్న చిన్న దుర్ఘటనలు ఎక్కడెక్కడ మనం చూస్తూ ఉంటాం. కారణం ఏంటంటే ఓటమిని స్వీకరించకపోవడం, ఓటమిని అంగీకరించకపోవడం, గెలుపులో ఉన్నటువంటి ఉత్సాహాన్ని పొందకపోవడం. దానికి అర్థంగానే ఈ ఆటపాటలు మనం ఖచ్చితంగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి. Thank you.
అడగగానే మాకు సపోర్ట్ చేసి మన హెడ్ మాస్టర్ గారైన పాపిరెడ్డి గారికి, అదేవిధంగా నా నా పాత పరిచయస్తుడు మీ పీఈటీ సార్ శ్రీరాములు సార్ గారికి, అదేవిధంగా ఈ స్కూల్లో ఉన్న విద్యార్థులకు మరియు స్టాఫ్ అందరికీ నా ప్రత్యేక వందనాలు తెలుపుతున్నాను.
వదనా జరిగే ఇటు కనిపిస్తలేవు, కనిపిస్తలేదు, వస్తలేదు.
ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడానికి కారణం ఏంటంటే, విద్యతో పాటు మనిషికి శారీరక దృఢత్వం కావాలి. దృఢత్వం కావాలన్నప్పుడు ఈ స్పోర్ట్స్ మెటీరియల్ ఉండాలి. ఇప్పుడు ప్రభుత్వం మారుత మారినప్పుడల్లా ఏ స్కూల్కు ఏం మెటీరియల్స్ వస్తుంది అనేది ఎవరికి తెలియదు. బహుశా నాకు తెలిసి మేము టెన్త్ నాది టెన్త్ పాస్ అవుట్ ఇదే ఎయిటీ ఫోర్ బ్యాచ్ అది, ఇదే స్కూల్లో చదువుకున్నా నేను. అప్పుడు మాకు ఈ మెటీరియల్స్ ఏమి ఉండకపోతుండే సార్. అది దృష్టిలో పెట్టుకొని ఇవాళ సరే మేము ఏదో కొంచెం ఆర్థికంగా మంచి మా టీం అందరం మంచిగా ఉన్నాం మేము, తర్వాత మాకు స్పాన్సర్ కూడా ఉన్నారు అని చెప్పేసి కొన్ని ఉంటే మేము కలిపి ఈ రోజు ఈ స్కూల్లో ఇస్తే అదే నేను ఎందుకు ఎందుకు ఇవ్వడం లేదంటే ఈ స్కూల్లో నేను చదువుకున్నా కాబట్టి. ఆల్మోస్ట్ ఇక్కడ ఇక్కడ నుంచి అందరు పాస్అవుట్ అయిన వాళ్ళే.
సో వాళ్లకు మా తరఫున ఈ విద్యతో పాటు శారీరక దృఢత్వంతో ఉంటే ఉంటే రేపొద్దున నేటి బాలులే రేపటి పౌరులు. రేపొద్దున మీరు ఈ స్కూల్ కు మొన్న సారు సారు ఆధ్వర్యంలో ఇక్కడ టోర్నమెంట్స్ అయినాయి. Kabaddi second place, actually first place రావాలి మీరు. కాకపోతే ప్రాక్టీస్ లేకనో గ్రౌండ్ లేకనో కొంచెం త్రుటిలో తక్కువైంది. అయినా పర్లేదు, మీరు దాన్ని స్పోర్టిగా తీసుకొని నెక్స్ట్ టైం మళ్ళీ ఏమైనా టోర్నమెంట్స్ ఉన్నప్పుడు ఫస్ట్ అవడానికి ప్రయత్నం చేయండి. మీరు దానికి పునరుద్ధరించుకొని ఈ రోజు కూడా మేము ఈ మెటీరియల్స్ ఇవ్వడం జరిగింది. మీకు ఏదో ఒక గంట, ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క గంట ఉంటది. ఆ గంటలో మీరు ప్రతి ఒక్కరు ఈ ఉన్న మెటీరియల్ ఏదో ఒక దాంట్లో నైపుణ్యం చేకూర చేకూరాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిలవగానే మా లయన్స్ మెంబర్లందరూ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకా మిగతా వాళ్ళు వచ్చేది ఉండే, అనివార్య కారణాల వల్ల కొంచెం అక్కడిక్కడ వెళ్ళబోయారు. కానీ అడిగినందుకు సారు టెట్ ఎగ్జామ్ ఉండి కూడా మాకు సమయం ఇచ్చినందుకు మరొకసారి బాపిరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much. Long live Lionism. Thank you అండి.